మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీన రాశివారికి అత్యంత శక్తివంతమైన మూడు రోజులు రాబోతున్నాయి. అక్టోబర్ ముప్పై ఒకటి, ఒకటి నవంబర్ రెండు వేల రెండు తేదీలలో మీ జీవితాన్ని పూర్తిగా మార్చే పరిణామాలు జరగబోతున్నాయి. ఇది సాధారణ కాలం కాదు. ఇది మీ అదృష్టాన్ని తిరగరాసే సమయం. ఈ వీడియోని మీరు ఒంటరిగా, ఏ గందరగోళం లేకుండా చూడాలి. ఎందుకంటే ఇందులో చెప్పే సూచనలు మిస్ అయితే మీకు రావాల్సిన శుభావకాశాలు దూరమవుతాయి. అలాగే మీరు ఎదుర్కొనబోయే నష్టాలు ముందే తెలుసుకోవడం మిస్ అవుతుంది. ఈ మూడు రోజులు మీ జీవితంలో ఆర్థిక మార్పులు, సంబంధాల్లో పునరుద్ధరణ, ఆరోగ్యానికి కొత్త శక్తి, దైవ అనుగ్రహం అన్నీ ఒకేసారి కలిసి వస్తాయి. కాని జాగ్రత్త, ఇది ప్రతి ఒక్కరికీ వరం కాదు. ఈ వీడియోలో చెప్పిన సూచనలు పాటించిన వారికే ఆ ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి ఇప్పుడే పూర్తి వీడియో చూడండి. మీ అదృష్టాన్ని శాశ్వతంగా మార్చే ఈ దివ్య రహస్యాలు చివరివరకు దాగి ఉన్నాయి. మీనరాశివారు నిజంగా మనసు మంచితనం యొక్క ప్రతిరూపం. వీరు ఎవరికీ హాని చేయరు. కాని ఎవరో తమకు హాని చేసినా అదే వారికి సహాయం చేయడం వీరి స్వభావం. అమాయకత్వం వీరి అందమైన లక్షణం. కాని అదే వీరి బలహీనత కూడా. ఎందుకంటే వీరు ప్రపంచాన్ని తమలాంటి మంచితనంతోనే చూస్తారు. అందుకే తరచూ మోసపోతారు. కాని భగవంతుడు వీరి మనసు పవిత్రతని గమనించి ఎప్పుడూ రక్షిస్తాడు. వీరి మంచితనం ఒక్కరోజు తప్పక అదృష్టంగా మారుతుంది. మీనరాశివారు జీవితంలో ఎన్నో తుఫాన్లు ఎదుర్కొన్నారు. చిన్న వయసులోనే బాధలు, బాధ్యతలు వారి జీవితంలోకి వచ్చాయి. వివాహం జరిగినా ఆ సంతోషం నిలకడగా ఉండకపోవడం, కుటుంబం నుండి అండలేకపోవడం, తమ మనసును ఎవరికీ పూర్తిగా చెప్పుకోలేక ఒంటరిగా పోరాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా కూడా వీరు ఆగలేదు. ప్రతి బాధను ఓ పాఠంగా మార్చుకుని ప్రతి అవమానాన్ని ఎదుగుదలకు మెట్టుగా ఉపయోగించుకున్నారు. పురుషులు కాని స్త్రీలు కాని మీన రాశివారు తట్టుకునే శక్తి సాధారణం కాదు. వారి జీవితం సుఖాల కంటే కష్టాలతో నిండిపోయినా చివరికి అదృష్టం మాత్రం వీరివైపే వంగుతుంది. మీనరాశివారి జీవితంలో ఎప్పుడూ ఒక దివ్యశక్తి ఉంటుంది. అది మరెవరో కాదు, శివుడి అనుగ్రహం. ఎంత కష్టం వచ్చినా చివరి నిమిషంలో ఒక అద్భుతం జరిగి వారికి భగవంతుడు సహాయం చేస్తాడు. ఇది మీన రాశివారి ప్రత్యేక లక్షణం. అయితే ఈ రాశివారు చాలా మంచివారు. ఆలోచనలు దయతో నిండినవి. కాని అదే మంచితనం వల్ల కొన్నిసార్లు ఇతరులు ఎక్కువ లాభం పొందుతారు. తాము నష్టపోయినా ఎదుటివారికి ఉపయోగపడటమే వీరి మనస్సు. అదే సమయంలో సమస్యలు వచ్చినప్పుడు చుట్టూ ఉన్నవారికి సలహాలు ఇచ్చి వారిని కష్టాల నుండి బయటకు తీసే శక్తి కూడా వీరిలో ఉంది.
ఇవాళ వీరి జీవితం మెల్లగా మారుతోంది. శివుని ఆశీర్వాదంతో కొత్త శుభప్రారంభం దరిచేరబోతోంది. మీనరాశివారు బుద్ధిమంతులు, ఆలోచనలో లోతు ఉన్నవారు. చిన్న విషయాలకే సులభమైన, అద్భుతమైన సలహాలు ఇస్తారు. కాని అదే సమయంలో తమ మనసును పూర్తిగా విశ్వసించి తమ పార్ట్నర్ మీద అచంచలమైన నమ్మకం పెడతారు. అయితే ఈ నమ్మకం కొన్నిసార్లు వారిని బాధపెడుతుంది. విరహం, మానసిక దెబ్బలు, భావోద్వేగ గాయాలు ఇవన్నీ వీరి జీవితంలో చోటు చేసుకుంటాయి. పిల్లల నుంచి దూరం లేదా వారి నుంచి అర్థం కాని ప్రవర్తన ఇవి కూడా మీన రాశివారికి మానసికంగా కష్టాన్ని కలిగిస్తాయి. కాని ఈ బాధలన్నీ వారిని బలమైన ఆత్మగా మలుస్తాయి. ఇవాళ వారు పడిన కన్నీటి ప్రతి బిందువు రేపు విజయంగా, ఆనందంగా మారబోతోంది. మీనరాశివారు జీవితాన్ని ఎంతో కష్టపడి నిర్మించుకున్నవారు. ప్రతి పనిలో శాతం శాతంగా కాకుండా హృదయం మొత్తాన్ని పెట్టి పనిచేస్తారు. వారు సంపాదించే ప్రతి రూపాయి కుటుంబం కోసం, ఇంటి సుఖం కోసం ఖర్చవుతుంది. తమకోసం ఖర్చు చేయడంలో మాత్రం వెనుకంజ వేస్తారు. తమ సుఖాన్ని పక్కన పెట్టి కుటుంబం సంతోషంగా ఉండాలని కోరుకునే పవిత్ర మనసు కలవారు. జీవితంలో సుఖాలు తక్కువైనా, బాధలు ఎక్కువైనా వారి మనసు ధైర్యం మాత్రం ఎప్పుడూ తగ్గదు. ఎన్ని తుఫాన్లు వచ్చినా విశ్వాసం అనే అంకురం వారిని నిలబెడుతుంది. ఇదే మీనరాశివారి గొప్పతనం. కష్టాల్లో కూడా స్మితహాసంతో నిలబడి దైవం మీద నమ్మకం కోల్పోని ఆత్మలువారు. మీనరాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన అక్షరం ఎం ఎం గల వ్యక్తి కారణంగా అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ వ్యక్తి మీ మంచితనాన్ని తెలుసుకుని దానిని దుర్వినియోగం చేస్తూ మీపై ప్రతికూల ప్రభావం చూపుతున్నారు. వారి మాటలు మొదట మధురంగా అనిపించినా చివరికి అవమానానికి, బాధకు దారితీస్తాయి. వారు చేసే చిన్న చిన్న చర్యలు కూడా మీ అదృష్ట ప్రవాహాన్ని అడ్డుకుంటున్నాయి. ఇలాంటి వ్యక్తుల నుండి దూరంగా ఉండటం, మౌనం పాటించడం ఇప్పుడు చాలా అవసరం. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. గ్రహ ప్రభావం ఈ సమయంలో మీకు ఎవరు మంచివారు, ఎవరు కాదు అనేది స్పష్టంగా చూపించే దశ ఇది. కాబట్టి మీ మనసు చెప్పే సంకేతాలను గమనించండి. ఎవరిపై నమ్మకం పెట్టుకోవాలో జాగ్రత్తగా ఆలోచించండి. మీనరాశివారు చాలా మంచి మనసు కలవారు. అందుకే చుట్టూ ఉన్నవారు వారిని అర్థం చేసుకోలేకపోతారు. వారి నిశ్శబ్దాన్ని బలహీనతగా, వారి దయను దుర్వినియోగం చేయడానికి ప్రయత్నిస్తారు. ఇదే కారణంగా మీనరాశివారు తక్కువ గౌరవం, ఎక్కువ అవమానం అనుభవిస్తారు. కాని వారు వెనకడుగు వేయరు. ఎన్ని బాధలు వచ్చినా వారిలోని శక్తి, ధైర్యం చీకటిలో వెలుగులా నిలుస్తుంది. వారు తమ విలువను తాము గుర్తించకపోవడం వల్లే ఇతరులు దానిని తక్కువ చేస్తారు. ఇప్పుడు సమయం వచ్చింది తమను తాము గౌరవించుకునే దశ.
మీ మంచితనం మీ బలహీనత కాదు, అది మీ అద్భుతమైన శక్తి. ఈ గ్రహ చలనం మీకు చెప్పే సందేశం ఇదే. ఇకపై ఎవరికీ మించి కాదు, మీకు మీరు ప్రాధాన్యం ఇవ్వండి. మీన రాశివారికి ఒక ముఖ్యమైన దైవ సూచన ఇచ్చారు. ఎప్పటికప్పుడు మనసును బాధించే, అవమానం కలిగించే చోట్ల నుండి దూరంగా ఉండాలి. ఎందుకంటే మన విలువను కాపాడేది మనమే. ఇతరుల మాటలు, విమర్శలు, అనవసర వ్యాఖ్యలు మన జీవితాన్ని ప్రభావితం చేయకుండా చూడాలి. మన ఆనందం, మన ప్రశాంతత మన చేతుల్లోనే ఉంటుంది. ఆరోగ్యాన్ని, ఆత్మశాంతిని కాపాడుకోవడం ఈ కాలంలో అత్యంత ముఖ్యం. కోపం, ఆవేశం, తొందరపాటు ఇవే మన విజయానికి పెద్ద అడ్డంకులు. కాబట్టి దైవం చెబుతున్న సందేశం స్పష్టంగా ఉంది. ప్రశాంతంగా ఉండండి, మీ విలువను తెలుసుకోండి, మీ జీవితాన్ని మీ చేతుల్లోనే తీర్చిదిద్దుకోండి. మీన రాశివారికి ఈ సమయంలో ఒక ముఖ్యమైన దైవ సందేశం ఇచ్చారు. మీ కోపం, ఆవేశం, నిరాశ ఇవన్నీ మీలోని సానుకూల శక్తిని తగ్గిస్తున్నాయి. ఎవరినైనా మాటలతో మార్చాలనే ప్రయత్నం మానేయండి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి తనదైన జీవన దారి ఉంటుంది. మనసును ప్రశాంతంగా ఉంచినప్పుడు మాత్రమే దైవశక్తి మన జీవితంలో ప్రవహిస్తుంది. ఇతరుల చెడు భావాలను మన మనస్సులో నిలుపుకోవడం, వారి ప్రవర్తనపై బాధపడటం వల్ల ఆరోగ్యం, నిద్ర, భోజనం, మనశ్శాంతి అన్నీ దెబ్బతింటాయి. అందుకే ఈ కాలంలో మీన రాశివారు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి. ఎవరూ నా ప్రశాంతతను దెబ్బతీయలేరు అనే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం సమయాల్లో శివునికి పాలతో అభిషేకం చేయడం అత్యంత శుభప్రదం. ఈ పూజ ద్వారా గ్రహదోషాలు తొలగి మనస్సు ప్రశాంతంగా మారుతుంది. శివ అష్టకం, లింగాష్టకం లేదా మహామృత్యుంజయ మంత్రం జపించడం ద్వారా మీ జీవితంలో నెగటివ్ ఎనర్జీలు పూర్తిగా తొలగిపోతాయి. భక్తితో చేసిన పూజలు మీ దైనందిన జీవితంలో ఒక ఆధ్యాత్మిక కవచంలా మారుతాయి. గతంలో జరిగిన బాధలు, అవమానాలు, విఫలతలను మర్చిపోండి. వాటి గురించి ఆలోచించడం అంటే మళ్లీ అదే బాధను మనసులో పునరావృతం చేయడమే. భవిష్యత్తు గురించి ఆందోళన చెందకండి. ఎందుకంటే మీ రాశిపై ఇప్పుడు దైవ కటాక్షం ప్రారంభమైంది. ధనలక్ష్మీదేవి మీమీద కటాక్షం చూపబోతున్నారు. ఆమె కరుణతో మీ ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. నెమ్మదిగా జీవన సౌఖ్యం వస్తుంది. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ నాలుగు రోజులలో మీ మనస్సు, ఆత్మశాంతి మీద దృష్టి పెట్టండి. పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించడం, పాలు లేదా గోధుమరంగు వస్తువులను పేదలకు దానం చేయడం ద్వారా ధనలక్ష్మి అనుగ్రహం మరింత పెరుగుతుంది. ఈ కాలం మీకు ఒక కొత్త ఆరంభం తీసుకువస్తుంది.
ప్రశాంతంగా ఉండండి, శివుని భజించండి, మీ అదృష్టం మీ వైపు తిరుగుతుంది. ఈ వీడియో మీన రాశివారికి అత్యంత ఉపయోగపడుతుందని విశ్వసిస్తున్నాం. మీ జీవితంలో కొత్త శాంతి, ఐశ్వర్యం, ఆనందం నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీన రాశి స్నేహితులతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.